మళ్ళీ ఎందుకే అరుస్తున్నా? ఏం కావాలి? ఆ? నీళ్ళు పోయాలా? దానికి అరవాలా? ఆ? ఎక్కడి నుంచి పోయాలి నీళ్ళు? ఆ? పైన ఎల్లో ఉందా? అది ఎల్లో కాదు. ఏం కలర్ అది? గ్రీన్ కూడా కాదు. ఏం కలరు? Pink pink. ఏం కలరు? Pink colour. ఇది ఎవరిది? నీ అదే బ్లూవా? అది గ్రీ గ్రీన్ కాదు, బ్లూ. బుల్లు బుల్లు. ఆగు, నేను పోస్తా, నేను పోస్తా ఉండు. ఆ? నాన్న పోస్తారా?